Hi friends, welcome to R K Aqua Systems. ఈ వీడియో ఏంటంటే thousand L P H R O plant పెట్టాలి అనుకునే వాళ్ళు మనకైతే కొటేషన్ అడుగుతున్నారు. కొటేషన్ అయితే పంపించేస్తున్నాం, కానీ ఆ కొటేషన్ చూసిన తర్వాత అందులో కాంపోనెంట్స్ అనేవి, అంటే ఒక ఐటమ్ చెప్పామనుకోండి, రాసామనుకోండి, ఐటమ్ అనేది ఎలా ఉంటుందో కస్టమర్కి అర్థం కావట్లేదు. జస్ట్ ఒక్క ప్రైస్ చూసుకుంటున్నారు, కానీ మిగతా ఐటమ్ అంతా కూడా అసలు ఓకేనా కాదా, అది ఎలాగుంటుందో అనేది కూడా తెలియట్లేదు. మరి ఆ ఐటమ్ కూడా కస్టమర్కి తెలియాలి. ఎందుకంటే అంటే మన దగ్గర తీసుకునే వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళు కొంటున్న ప్రోడక్ట్ అది మంచిదా కాదా అనేదైనా వాళ్ళకి అర్థం కావాలి. అందుకని చెప్పి నేను ప్రతి ఐటమ్ది కూడా ఈరోజు చూపిస్తా. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు రా వాటర్ పంపు నుండి ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ పడేంత వరకు ప్రతి స్పేర్ పార్ట్ కూడా ప్రెజర్ గేర్తో సహా మొత్తం ప్రతి ఐటమ్ కూడా ఏ ఐటమ్ ఇస్తున్నాం, ఏ కంపెనీ ఇస్తున్నాం అనేది అయితే ఈ వీడియోలో నేను చూపిస్తా. వీలైతే లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మనం రా వాటర్ పంపుగా వచ్చేసరికి సిఆర్ఐ కంపెనీది కానీ లేదా లేయర్ కంపెనీది కానీ యూజ్ చేస్తాం. అయితే ఇందులో సిఆర్ఐ అయినా లేయర్ అయినా ఏదైనా సరే వన్ హెచ్పి వస్తుంది. సింగిల్ పేజ్ పవర్తో ఇవి నడుస్తాయి. ఇక్కడ వచ్చేసరికి సిఆర్ఐలో మళ్ళీ డిఫరెన్స్ టైప్స్ ఉంటాయి. ఏంటంటే సిఆర్ఐ డైనో కానీ, సిఆర్ఐ సైన్ కానీ, సిఆర్ఐ మికీ కానీ, ఇంకా ఇది సిఆర్ఐ మికీ, ఇలా సిఆర్ఐలో డిఫరెన్స్ టైప్స్ ఉంటాయి. లేయర్కి వచ్చేసరికి సెల్ఫ్ ప్రైమింగ్ అని ఒకటే ఉంటుంది. ఇక్కడ ఇది ఇది చూడొచ్చు మీరు, ఇదే రా వాటర్ పంప్ అంటారు. ఈ మోడల్ ఇదే వస్తుంది రా వాటర్ పంపుగా. ఇంకోటి ఏంటంటే రా వాటర్ పంప్కి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, సిఆర్ఐలో అవని లేయర్లో అవని. ఇదేంటంటే డైరెక్ట్గా పంప్ కం కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ సర్వీస్ సెంటర్ ఎక్కడైతే ఉందో, సిఆర్ఐ అయితే సిఆర్ఐ సర్వీస్ సెంటర్కి, లేయర్ అయితే లేయర్ సర్వీస్ సెంటర్కి పంపించేస్తే వాళ్ళే కంప్లైంట్ క్లియర్ చేసి మళ్ళీ మనకు పంపించేస్తారు. రా వాటర్ పంపు తర్వాత శాండ్ అండ్ కార్బన్ ఫిల్టర్లోకి వాటర్ వెళ్తుంది కదా, అక్కడ శాండ్ అండ్ కార్బన్ ఫిల్టర్స్కి వచ్చేసరికి వెజల్స్ కావాలి. వెజల్స్ వచ్చేసరికి మనం లేయర్ కంపెనీ యూజ్ చేస్తాం. థర్టీన్ ఫిఫ్టీ ఫోర్ సైజ్ రెండు కూడా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే లేయర్ కంపెనీలో ఎల్లో కావాలంటే ఎల్లో ఉంటాయి, బ్లూ కావాలంటే బ్లూ ఉంటాయి. ఏవి కావాలంటే అవే ఇస్తాం. వెజల్స్ అయితే రెండు వస్తాయి థర్టీన్ ఫిఫ్టీ ఫోర్ సైజ్వి. మల్టీపుట్ వాల్స్ వచ్చేసరికి శాండ్ అండ్ కార్బన్ ఫిల్టర్లకి పైన టాప్లో వస్తాయి కదా, ఇవి top mounted multiput valves twenty five N B size one ఇంచ్వి. అయితే ఇవి వచ్చేసరికి లేయర్ బ్రాండ్ అయినా యూజ్ చేస్తాం. లేయర్ బ్రాండ్ ఈ విధంగా వచ్చి వస్తుంది. బ్యాక్ వాష్, ఫిల్టరు, రిన్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ఒకవేళ ఇది కాకపోతే యూకేఎల్ అయినా యూజ్ చేస్తాం. ఇది యూకేఎల్ బ్రాండ్ది. ఇది కూడా ఏంటంటే ట్వంటీ ఫైవ్ ఎన్బి సైజ్దే, వన్ ఇంచ్ పైప్ సైజ్ వస్తుంది. మల్టీపుట్ వాల్గా వచ్చేసరికి లేయర్ది కానీ లేదనేసి అంటే యూకేఎల్ది కానీ మల్టీపుట్ వాల్స్ అయితే యూజ్ చేస్తాం. రెండు వస్తాయి, శాండ్ ఒకటి, కార్బన్ ఒకటి. శాండ్ ఫిల్టర్లో వేయడానికి శాండ్ మీడియాని యూజ్ చేస్తాం కదా. ఇవి ఏంటంటే two mm, three mm, four mm, five mm వరకు కూడా సైజు ఉండే శాండ్ అయితే యూజ్ చేస్తాం. రెండు బ్యాగులు యూజ్ చేస్తాం ఇక్కడ శాండ్ వచ్చేసరికి. అలాగే కార్బన్ ఫిల్టర్లో వేయడానికి యాక్టివేటెడ్ కార్బన్ లేదా కార్బన్ జెడ్ మీడియాని అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తాము. ఇది వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ ఐవీది కానీ లేదా నైన్ ఫిఫ్టీ ఐవీది కానీ యూజ్ చేస్తాము. కార్బన్ వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల బ్యాగులు రెండు వస్తాయంటే యాభై కేజీల కార్బన్ మనం కార్బన్ ఫిల్టర్లో వేస్తాము. అలాగే శాండ్ వచ్చేసరికి రెండు బ్యాగులను అయితే యూజ్ చేస్తాము. యాంటీ స్కేలిన్స్ వచ్చేసరికి మనం ఇక్కడ Dozer five zero two zero anti scalant అయితే యూజ్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి ఐదు లీటర్లు వస్తుంది.
ఇంకోటి ఏంటంటే ఈ Dosser five zero two zero antiscalants అనేవి మనం ఒక వన్ ఇయర్కి సరిపోయేవి ముందుగానే ఫ్రీగా ఇచ్చేస్తున్నాం కస్టమర్కి. మామూలుగా అయితే అందరూ ఒక క్యానే ఇస్తారు, మనం ఏంటంటే మొత్తం ఎనిమిది క్యాన్లు కూడా కస్టమర్కి ఫ్రీగానే ముందుగానే ఇచ్చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే మెయింటెనెన్స్ ఖర్చు తగ్గుతుంది. ఇది డాజర్ అనేది యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మెంబ్రెయిన్ ఏదైతే ఉందో ఆర్ఓ మెంబ్రెయిన్ అనేది మెయిన్ పార్ట్ కదా, అందులో ఏదైనా స్కేల్ ఉంటే ఫ్రీగా ఇది క్లీన్ చేసుకుంటూ పోతుంది. అందుకు మనం ఏంటంటే ఈ మెంబ్రెయిన్ని లైఫ్ పెరగడం కోసం మనం ఇక్కడ Dosser five zero two zero antiscalant అయితే యూజ్ చేస్తున్నాం. మరి ఇది పంపించాలి కదా, అంటే కెమికల్ మనం ఏదో క్యాన్లో వేసేస్తే వెళ్ళిపోదు, దానికి ఒక పంపు ఉండాలి కదా. అందుకని చెప్పి ఇక్కడ మనం ఏంటంటే డాజర్ డాజర్ డోజింగ్ పంపుని అయితే మనం ఇక్కడ డోజింగ్ పంపుగా తీసుకుంటున్నాం. ఈ డోజింగ్ పంపు కూడా ఏంటంటే వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ఈ డోజింగ్ పంపు గంటకు ఆరు లీటర్ల వరకు కూడా మెంబ్రెయిన్లోకి అయితే ఇది లిక్విడ్ని అయితే పంపించగలదు. ఇక్కడైతే మనం డోజింగ్ పంప్ వచ్చేసరికి డాజర్ కంపెనీదే యూజ్ చేస్తున్నాం. అలాగే యాంటీస్కేలెన్స్ కూడా వచ్చేసరికి Dosser five zero two zero యాంటీస్కేలెన్స్నే మనం యూజ్ చేస్తున్నాం. ఈ Dosser five zero two zero antiscalants అనేవి వన్ ఇయర్కి సరిపోయే విధంగా మొత్తం ఎనిమిది క్యాన్లు అయితే మనం ఫ్రీగా ఇస్తున్నాం. మైక్రాన్ ఫిల్టర్స్ వచ్చేసరికి ఇక్కడ హౌసింగ్ స్విచ్చింగ్ వస్తే ఎఫ్ఆర్పి యూజ్ చేస్తాం. ట్వంటీ ఇంచ్ స్లిమ్ హౌసింగ్స్ అంటారు, వీటిని అయితే మనం రెండింటిని ఇక్కడ యూజ్ చేస్తాం. ఇంకా పైప్ సైజ్ వచ్చేసరికి వన్ ఇంచ్ వస్తుంది ఇక్కడ ఎంటీఎల్తో, ఇవి రెండు వస్తాయి. అలాగే ఇందులో పెట్టుకోవడానికి ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి లేయర్ కంపెనీవి ట్వంటీ ఇంచ్ స్లిమ్ ఉండు ఫిల్టర్స్ని అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తాం. ఇవి ప్రతి మంత్ కూడా మార్చేసుకోవాలి, అలాగే పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్స్ అయితే ఒక వన్ ఇయర్కి సరిపోయే విధంగా మనం ఏంటంటే ఒక పది ఫిల్టర్లను అయితే మనం ముందుగానే ప్లాంట్ కొనే వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఇక్కడ మెంబ్రెయిన్లోకి వచ్చేసరికి వాటర్ని పంపించేటప్పుడు ప్రెజర్ అనేది చాలా ఎక్కువ కావాలి. అంత ప్రెజర్ కావాలి అనేసి అంటే హెచ్పి పంప్ ఇక్కడ మనం యూజ్ చేసుకోవాలి. హెచ్పి పంపులు వచ్చేసరికి సిఆర్ఐ కంపెనీ యూజ్ చేస్తాం, లేదంటే లుబీ కంపెనీ యూజ్ చేస్తాం. ఎక్కువగా సిఆర్ఐ యూజ్ చేస్తాం. సిఆర్ఐ వచ్చేసరికి సిఆర్ఐలో టూ ఈడెస్ ఫిఫ్టీన్, ఇవన్నీ కూడా two E S fifteen, M T C two E S fifteen S ఇవి ఇవన్నీ కూడా ఈ పంపును అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తాం. ఇది వచ్చేసరికి one point five kilo watt పవర్ని అయితే యూజ్ చేసుకుంటుంది. అలాగే టూ హెచ్పి ఈ పంప్ వచ్చేసరికి టూ హెచ్పి ప్రెజర్తో టూ హెచ్పి ఇది, ఓకేనా. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది new model pump, two E S fifteen S అంటే న్యూ మోడల్ పంప్ ఇది. ఈ పంపును అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తాము. ఇదేంటంటే టూ థౌజండ్ టీడీఎస్ వరకు కూడా two E S fifteen new model use చేస్తాం. ఒకవేళ అంతకంటే ఎక్కువగానే టీడీఎస్ ఉంటే మళ్ళీ ఫ్లాంజెస్ టైప్ ఓల్డ్ మోడల్కి వెళ్ళిపోతాం. ఇక్కడైతే మనం ఏంటంటే two E S fifteen new model M T C పంపును అయితే యూజ్ చేసుకుంటున్నాం హై ప్రెజర్ పంపుగా. ఇవన్నీ కూడా హై ప్రెజర్ పంపులే. సిఆర్ఐ అయితే యూజ్ చేస్తాం. ఎవరికైనా లుబీ కావాలన్నా సరే లుబీ కూడా ఉంటాయి, లుబీనైనా యూజ్ చేస్తాం. అవి కూడా లుబీ కూడా సేమ్ అంతే, one point five kilo watt పవర్ని యూజ్ చేస్తాయి, టూ హెచ్పి వస్తుంది అది కూడా. మెంబ్రెయిన్ హౌసింగ్ వచ్చేసరికి యూకేఎల్ ఎన్కామ్రో యూజ్ చేస్తాము, లేదనేసి అంటే ఎంత్రో యూజ్ చేస్తాము, లేదంటే లేయర్ యూజ్ చేస్తాము. ఎయిటీ ఫార్టీ సైజ్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి eighty forty size membrane housing, three hundred P S I ప్రెజర్ని తట్టుకునే విధంగా ఈ మెంబ్రెయిన్ హౌసింగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మెంబ్రెయిన్ హౌసింగ్సే. ఇందులో ఎంతురా కానీ లేయర్ కానీ ఎన్కామ్రో యూకేఎల్ కానీ యూజ్ చేస్తాం మెంబ్రెయిన్ హౌసింగ్ వచ్చేసరికి. ఆర్ఓ మెంబ్రెయిన్ అనేది ఆర్ఓ ప్లాంట్లో మెయిన్, అంటే ఇంపార్టెంట్ ఫిల్టర్ ఏదైనా ఉందంటే అది ఆర్ఓ మెంబ్రెయిన్. శాండ్ ఫిల్టర్ లేకపోయినా పర్లేదు, కార్బన్ ఫిల్టర్ లేకపోయినా పర్లేదు, యూవీ లేకపోయినా పర్లేదు, ఒక్క ఆర్ఓ ఉన్న హెచ్పి పంపుతో కూడా ప్లాంట్ రన్ చేసేసేయచ్చు. అలాంటి ఆర్ఓ ఫిల్టర్ అనేది మనం మెయిన్గా యూజ్ చేసుకోవాలి. అసలు కరెక్ట్గా ఏది వేసుకుంటున్నాం అనేది చూస్ చేసుకోవాలి.
మనము రెండు వేల ఇరవై ఐదులో మొత్తం కలిపి రెండు వేల ఐదు వందల నుండి ఒక మూడు వేల మెంబ్రెయిన్లు అయితే ఈ మూడు కంపెనీలు కూడా పంపించాము. ఎక్కడ కూడా కంప్లైంట్లు లేవు. మొత్తం వందకి వంద పర్సెంటేజ్ తీసుకుంటే తొంభై తొమ్మిది పర్సెంటేజ్ బాగానే పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి. ఇప్పటికి కూడా వన్ పర్సెంటేజ్ అయితే అక్కడక్కడ కంప్లైంట్స్ వచ్చాయి. అయితే ఇక్కడ మనం వచ్చేసరికి ఎంబ్రాన్ ఎయిటీ ఫార్టీ సైజ్ కానీ యూజ్ చేస్తాం, లేదంటే లేయర్ ఎయిటీ ఫార్టీ యూజ్ చేస్తాం, లేదంటే బ్రాకెస్ ఎయిటీ ఫార్టీ యూజ్ చేస్తాం. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అప్డేటెడ్ మోడల్గా పర్మిట్ వచ్చింది, లేదా పర్మిట్ని అయితే యూజ్ చేస్తాం. ఓకేనా? ఈ నాలుగు మెంబ్రెయిన్లో ఏదో ఒకటి యూజ్ చేస్తాం. ఈ నాలుగు మెంబ్రెయిన్లు కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టీడీఎస్కి కూడా సపోర్ట్ చేస్తాయి ఈ నాలుగు మెంబ్రెయిన్లు కూడా. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ మెంబ్రెయిన్ అనేది ఏ ఈ మెంబ్రెయినే కాదు, ఏ మెంబ్రెయిన్ అయినా అవని సరే ఏం చేస్తుంది అనేసి అంటే వాటర్ని వాటర్లో ఉండే zero point zero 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 one కంటే పెద్దగా ఉండే సాలిడ్స్ని ఏవైనా ఉన్నా సరే మెంబ్రెయిన్ అనేది రిజెక్ట్ వాటర్ నుండి బయటికి పంపించేస్తుంది. Zero point zero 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 one అంటే మన హెయిర్ ఏదైతే ఉందో దీనికంటే వెయ్యి రెట్లు, ఒక హెయిర్ ఏదైతే తీసుకున్నామో పైన ఆ హెయిర్ కంటే దానికంటే వెయ్యి రెట్లు చిన్నగా ఉండే వాటిని కూడా మెంబ్రెయిన్ అనేది ఆపగలదు. అందుకు మెంబ్రెయిన్ అనేది కరెక్ట్గా ఏది వేస్తున్నాము అనేది చూసి కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఏ కస్టమర్ అయినా మా దగ్గర కొనకపోయినా పర్లేదు, కానీ బయట తీసుకున్న ఏ కంపెనీ మెంబ్రెయిన్ ఇస్తున్నారు అనేది మాత్రం కొంచెం చూసుకుని తీసుకోండి. ఓకేనా? ఇక్కడ మనమైతే ఎంబ్రాన్ కానీ లేయర్ కానీ బ్రాకెట్స్ కానీ పర్మిట్ కానీ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా two thousand five hundred T D S అయితే సపోర్ట్ చేస్తాయి. మనం ఏంటంటే ఒక టూ థౌజండ్ లోపు ఉంటే ఈ మెంబ్రెయిన్ అయితే చూస్ చేస్తున్నాం. ఇంకా ఎక్కువగానే టీడీఎస్ ఉంటే లాటిక్స్ మెంబ్రెయిన్ అయితే యూజ్ చేస్తున్నాం. ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ త్రీ థౌజండ్ కానీ ఇలా ఉంటే అక్కడ లాటిక్స్ని అయితే యూజ్ చేస్తున్నాం. ఇంకా ఎక్కువ ఉందనుకోండి టీడీఎస్ ఫైవ్ థౌజండ్ కానీ లేదా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ ఇలా ఉందనుకోండి, అలాంటి దగ్గర ఏంటంటే ఈ ఎంబ్రాన్ ఏదైతే ఉందో ఇందులో హెచ్టీ మోడల్ అని ఉంది. ఎంబ్రాన్ హెచ్టీ మోడల్ కానీ లేదా బిఎం సిరీస్ మోడల్ కానీ వాటిని అయితే యూజ్ చేస్తున్నాం ఎక్కువ టీడీఎస్ ఐటీడీఎస్ దగ్గర. ఈ రెండు వేల ఐదు వందల లోపు ఉన్న దగ్గర మొత్తం కూడా ఎంబ్రాన్ లేయర్ బ్రాకిస్ పర్మిట్ యూజ్ చేస్తున్నాం. కాస్త ఒక ఐదు వందలు పెరిగితే అక్కడ లే లాటిక్స్ని అయితే యూజ్ చేసుకుంటున్నాం. ఇవన్నీ మనం ఇచ్చే R O membranes eighty forty size ఇవన్నీ కూడా ఒక మెంబ్రెయిన్ అయితే వస్తుంది. కొన్ని దగ్గరలో వాటర్ ఏమవుతుందంటే బోర్ వాటర్లో బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. బ్యాక్టీరియా ఉన్న దగ్గర అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ యూవీ ఫిల్టర్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. కొన్ని దగ్గరలో ఏంటంటే బ్యాక్టీరియా ఉండదు, అలాంటి దగ్గర పెట్టకపోయినా పర్లేదు, కానీ బ్యాక్టీరియా ఉన్న దగ్గర అయితే మాత్రం కంపల్సరీ యూవీ పెట్టుకోవాలి. యూవీ ఏం చేస్తుంది అంటే అతినీల లోహిత కిరణాలని వాటర్లోకి పంపించేసి వాటర్లో ఉండే బ్యాక్టీరియా ఏదైనా ఉంటే దాన్ని అయితే డెత్ చేస్తుంది. ఈ ఏదైతే ఉందో దీన్ని యూవీ అంటారు. ఇక్కడ పవర్ది మనం పవర్ ప్లస్ యూవీని అయితే యూజ్ చేస్తున్నాం. హాఫ్ మీటర్ యూవీ, ఇది త్రీ బై ఫోర్ సైజ్ వస్తుంది. ఈ యూవీని అయితే మనం ఇస్తున్నాం. ఇదేం చేస్తుంది అనేసి అంటే బ్యాక్ వాటర్లో ఉండే బ్యాక్టీరియా ఏదైతే ఉందో దానిని అతినీల లోహితి అంటే అల్ట్రా వైలెట్ రేస్తో బ్యాక్టీరియాని కిల్ చేస్తుంది. అందుకు ఇక్కడ యూవీ అయితే మనం హాఫ్ మీటర్ యూవీ అయితే యూజ్ చేస్తున్నాం. సిపివిసి ప్రెజర్ లైన్ నుండి ప్రెజర్ గేజ్లు కనెక్ట్ చేయడం కోసం పియూ సెట్ని అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తాం. ఈ పియూ సెట్ వచ్చేసరికి వన్ బై ఫోర్ మేల్ రెండు వస్తాయి, వన్ బై ఫోర్ ఫిమేల్ రెండు వస్తాయి, అలాగే వన్ బై ఫోర్ పైప్ కూడా బ్లూ కలర్ది వస్తుంది. దీన్ని పియూ సెట్ అంటారు. ఈ సెట్ అంతా కూడా ఒకటి వస్తుంది. మెంబ్రెయిన్ ఏదైతే ఉందో మెంబ్రెయిన్కి ఇన్పుట్ అవుట్పుట్ ప్రెజర్స్ ఎంత ఉన్నాయి అసలు అని చూసుకోవడం కోసం మనకైతే ప్రెజర్ గేజీలు కావాలి. ఇక్కడైతే మనం ప్రెజర్ గేజీలను అయితే రెండు ప్రెజర్ గేజీలను అయితే యూజ్ చేస్తాం.
ట్వంటీ కేజీస్ సపోర్ట్ చేసే ప్రెజర్ గేజర్ని అయితే మన రెండింటిని అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఓకేనా? అలాగే ఆ మెంబ్రెయిన్ నుండి వచ్చే వాటర్ అనేది రెండుగా సపరేట్ అయిపోతుందని చెప్పాం కదా, ఆ వాటర్ అనేది ఆర్ఓ వాటర్ ఎంత వస్తుంది, వేస్ట్ వాటర్ ఎంత వస్తుంది చూసుకోవడం కోసం ఇది వచ్చేసరికి two thousand four hundred flow rate కలిగిన ఫ్లో మీటర్. ఇది వచ్చేసరికి ఆర్ఓ వాటర్ దానికి మనం యూజ్ చేస్తాము ఈ ఫ్లో మీటర్ని. అలాగే రిజెక్ట్ వాటర్ ఉంటుంది కదా, కాలువలోకి పోయే వాటర్, దాన్ని మళ్ళీ మనం చూసుకోవడం కోసం ఏంటంటే ఇక్కడ three thousand six hundred flow rate కలిగిన ఫ్లో మీటర్ని అయితే మనం యూజ్ చేస్తున్నాం. ఈ రెండు ఫ్లో మీటర్లు కూడా ఏదైతే ఉన్నాయి three thousand six hundred flow రేట్ది, two thousand flow four hundred flow రేట్ది రెండు కూడా పైప్ సైజ్ వచ్చేసరికి త్రీ బై ఫోర్ ఎఫ్టీఎల్కి వస్తుంది. ఓకేనా? రెండు ఫ్లో మీటర్లను అయితే ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం. వీటి తర్వాత ప్యానల్ బోర్డు ఏదైతే ఉందో ఎకార్డో కంపెనీది ఏపీ స్మార్ట్ ప్లస్ ప్యానల్ బోర్డుని అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాం. ఈ ఏపీ స్మార్ట్ ప్లస్ ఏంటంటే సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ కాదు, సెమీ ఆటోమేటిక్ ప్యానల్ బోర్డుని అయితే యూజ్ చేస్తున్నాం. ఈ ప్యానల్ బోర్డు ఏం చేస్తుందంటే దీనికి అడిషనల్గా రెండు ఫ్లోట్ స్విచ్లను యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లోట్ స్విచ్లు ఏంటంటే ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ ఫుల్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా ప్లాంట్ ఆగిపోద్ది. అట్ the same time ఆ ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ కానీ లేకపోయినా ప్లాంట్ ఆన్ అవ్వదు. ఆ విధంగా రెండు ఫ్లోట్ స్విచ్లు వేస్తాము. అలాగే ప్యానల్ బోర్డు వచ్చేసరికి ఏపీ స్మార్ట్ ప్లస్ ప్యానల్ బోర్డుని అయితే ఇక్కడ మనం చూస్ చేసుకుంటున్నాం. ఈ ప్యానల్ బోర్డు కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుందండి. ఈ ప్యానల్ బోర్డు వచ్చేసరికి ఏమైనా కంప్లైంట్ వస్తే దీనిపైన హిందీ కానీ, తెలుగు కానీ, తమిళ్ కానీ, ఇంగ్లీష్ కానీ ఏదైతే అది ఆ లాంగ్వేజ్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ సర్వీస్ సెంటర్ వల్ల మీకు డౌట్స్ని క్లియర్ చేస్తారు. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మా నెంబర్కి కాల్ చేసినా మా టెక్నీషియన్స్ కూడా మీకు సర్వీస్ అనేది చెప్తారు. ఒకవేళ ఫోన్లో సర్వీస్ సెట్టింగ్స్లో అవ్వకపోతే ఈ ప్యానల్ బోర్డ్ని ఎకార్డో కంపెనీకి పంపిస్తే అక్కడ వాళ్ళే దీన్ని కంప్లైంట్ క్లియర్ చేసి వన్ ఇయర్ లోపు ఫ్రీగా చేసి పంపించేస్తారు. వన్ ఇయర్ దాటితే అప్పుడు మళ్ళీ అమౌంట్ పే చేసుకోవాల్సి వస్తుంది. ప్యానల్ బోర్డు కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ప్లాంట్ మెటీరియల్ అంతా సెట్ చేసుకోవడం కోసం మనకి స్కిడ్ అవసరం. అంటే ఫ్లో మీటర్లు కానీ, ప్రెజర్ గేజీలు కానీ, ప్యానల్ బోర్డు కానీ, లేదంటే ఇక్కడ డోజింగ్ పంప్ కానీ, ఇక్కడ వచ్చేసరికి హై ప్రెజర్ పంప్ కానీ, ఇక్కడ ఆర్ఓ మెంబ్రేన్ కానీ, ఇవన్నీ పెట్టుకోవడం కోసం మనకైతే స్కిడ్ అవసరం. స్కిడ్ వచ్చేసరికి మనం ఇక్కడ థర్టీ టూ ఎంఎం ఆటో స్కిడ్ని అయితే యూజ్ చేస్తున్నాం. ఇక్కడ ఆటోమేటిక్ ప్యానల్ బోర్డు అయితే సెట్ అయ్యిద్ది. ఇందులో కూడా మళ్ళీ వేరే టైప్ వస్తాయి, ఇది మొత్తం ఉండకుండా ఉంటుంది. అదైతే ఆటోమేటిక్ కాకుండా మాన్యువల్ బోర్డు పెట్టుకోవడానికి అవుతుంది, ఇది ఆటోమేటిక్ బోర్డు పెట్టుకోవడానికి అవుతుంది. ఓకేనా? ఈ స్కిడ్ని అయితే ఇక్కడ థర్టీ టూ ఎంఎం ఆటో స్కిడ్ని అయితే మనం ఇక్కడైతే యూజ్ చేస్తున్నాం. సిపివిసి వచ్చేసరికి వన్ సెట్ వస్తుంది, కానీ ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సిపివిసి ఎక్కడ నుండి ఎక్కడ వరకు మేమేస్తాము, ఎక్కడ నుండి ఎక్కడ వరకు కస్టమర్ పెట్టుకోవాలి అనేది ఇప్పుడు నేను చెప్తా క్లియర్గా. ఇది ప్లాంట్ కదా, ప్లాంట్లో రా వాటర్ పంప్ అవుట్లెట్ నుండి, ఇది రా వాటర్ పంప్ కదా, దీని అవుట్లెట్ నుండి ఇలాగ ఇందులో ప్లాంట్లో వచ్చే సిపివిసి పైపులు కానీ దాని ఫిట్టింగ్స్ కానీ మేమే తెచ్చుకుంటాం, మేమే ఇన్స్టలేషన్ చేసేస్తాము. ఇదంతా కూడా ఇందులో వచ్చే పైపులను మేము తెచ్చుకుంటాం, యూనిట్కి సంబంధించినవి. ఈ దీని నుండి ఎస్ఎస్ ట్యాంక్ అనేది ఒకవేళ పక్కనే కానీ పెడితే, ఒక ఇది ప్లాంట్ కదా, దీనికి ఒక రెండు అడుగుల దూరంలో కానీ ఎస్ఎస్ ట్యాంక్ అనేది పెట్టుకుంటే దానికి కూడా పైప్ లైన్ మేమే ఇన్పుట్ ఇచ్చేస్తాము. ఇప్పుడు ఇది మేము ఇచ్చేది, ఈ దీన్ని మాత్రమే మా నుండి వస్తాయి. ఇప్పుడు కస్టమర్ ఏం చేయించుకోవాలనేది నేను చెప్తా.
ప్లాస్టిక్ ట్యాంక్ ఏదైతే ఉందో బోర్ ఆన్ చేస్తే ప్లాస్టిక్ ట్యాంక్లో వాటర్ పడేంత వరకు కస్టమర్ చేయించుకోవాలి. మళ్ళీ ప్లాస్టిక్ ట్యాంక్ నుండి రా వాటర్ పంప్ ఇన్పుట్ అంటే దీనికి ఒక పైప్ లైన్ కస్టమర్ తెచ్చి కనెక్ట్ వాళ్ళ లోకల్ ప్లంబర్తో చేపించాలి. ఈ రెండు అయిన తర్వాత ప్లాంట్ అంతా మేము చేసేసాం కదా. ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసరికి ఈ పైపు లాస్ట్కి వచ్చేసరికి ప్లాంట్ ఎండింగ్ నుండి ప్లాంట్ ఎండింగ్ ఏదైతే ఉందో అక్కడ నుండి కాలువలోకి ఒక పైప్ అయితే కస్టమర్ డ్రైన్ లైన్ కోసం వేయించుకోవాలి. ఇవన్నీ అయిన తర్వాత ఎస్ఎస్ ట్యాంక్ ఉంది కదా, ఎస్ఎస్ ట్యాంక్ అవుట్లెట్ కింద ఉన్నాయి కదా, కింద నుండి మళ్ళీ బయటికి ట్యాపులు కస్టమర్ వేయించుకోవాలి. ఈ నాలుగు కస్టమర్ చేయించుకోవాలి. మేము ఇచ్చేవైతే రా వాటర్ పంపు నుండి ఇందులో ఉండే ఈ పైప్ లైన్ అంతా కూడా మేము చేసుకుంటాము. ఇది ప్లాంట్ యూనిట్కి సంబంధించిన పైప్ లైన్ అయితే సిపివిసిది యూజ్ చేస్తాము, మేమే తెచ్చుకుంటాము, మేమే ఫిట్ చేసుకుంటాము. ఇది పైప్ లైన్కి సంబంధించింది. ఫిల్టర్ అయిన వాటర్ని స్టోర్ చేసుకోవడం కోసం మనమైతే ఎస్ఎస్ ట్యాంక్ ఇవ్వాలి కదా. మరి ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసరికి థౌజండ్ లీటర్స్ ఆర్ఓ ప్లాంట్కి వచ్చేసరికి వెయ్యి లీటర్ల ఎస్ఎస్ ట్యాంక్ అయితే మనం ఇస్తాము. ఇది వచ్చేసరికి లేయర్ బ్రాండ్ది ఇస్తున్నాము వెయ్యి లీటర్ల ఎస్ఎస్ ట్యాంక్. ఒకవేళ ఎవరికైనా ఎస్ఎస్ ట్యాంక్ వెయ్యి లీటర్లది వద్దు రెండు వేలది కావాలి అనేసి అంటే దీన్ని ఇది తీసేసి దాని ప్రైస్ యాడ్ చేసుకుని ఎస్ఎస్ ట్యాంక్ రెండు వేల లీటర్లు ఇచ్చేస్తాము. ఇక్కడ ఇది వెయ్యి లీటర్లది, ఇది రెండు వేల లీటర్లది, ఇంకా పైన ఉన్నవి అన్నీ కూడా ఐదు వందల లీటర్లు, వెనక ఇంకా త్రీ థౌజండ్ కూడా ఉన్నాయి. ఓకే, ఇదైతే ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసరికి థౌజండ్ లీటర్స్ అయితే వస్తుంది. మరి బోర్ వాటర్ని స్టోర్ చేసుకోవడానికి కోసం ప్లాస్టిక్ ట్యాంక్ కావాలి కదా, ప్లాస్టిక్ ట్యాంక్ కూడా ఇస్తున్నాం. రెండు వేల లీటర్ల ప్లాస్టిక్ ట్యాంక్ వస్తుంది. క్లాసిక్ కానీ రిలయన్స్ కానీ ఆక్వా ప్యూర్ కానీ బ్లాక్ కలర్ది టూ లే టూ లేయర్ది అయితే వస్తుంది. ఓకేనా, ప్లాస్టిక్ ట్యాంకు మేమే ఇస్తాము. ఇది వచ్చేసరికి ఎస్ఎస్ ట్యాంక్ వచ్చేసరికి వెయ్యి లీటర్ల ఎస్ఎస్ ట్యాంక్ అనేది ఒకటి వస్తుంది, లేయర్ కంపెనీ. కెమికల్స్ వచ్చేసరికి వన్ ఇయర్ సరిపోయే కెమికల్స్ అయితే మనం ఫ్రీగా ఇస్తాం. అలాగే ఫిల్టర్స్ కూడా ఫ్రీగా ఇస్తాం. వీటితో పాటు వాటర్ క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసుకోవడం కోసం, ఏ రోజు ధర చెక్ చేసుకోవడం కోసం టీడీఎస్ మీటర్ అయితే మనం ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. ఇంకా బబుల్ క్యాన్లు వచ్చేసరికి ట్వంటీ లీటర్ బబుల్ క్యాన్లు వచ్చేసరికి ఒక పది క్యాన్లు అయితే మన దగ్గర ప్లాంట్ తీసుకునే వాళ్ళకి మనం ఫ్రీగా ఇస్తున్నాం. ఇంకా వీటితో పాటు ఏంటంటే ఇండియాలో ఎక్కడ ప్లాంట్ పెట్టినా సరే, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఒడిస్సా ఎక్కడ ఎక్కడ పెట్టినా సరే ప్లాంట్ మన స్టోర్ దగ్గర నుండి వాళ్ళ కస్టమర్ సైట్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ మేమే పెట్టేసుకుంటాం. అలాగే ఫిట్టింగ్ వచ్చేసరికి ఫిట్టింగ్ ఛార్జెస్ ఏదైతే ఇన్స్టాలేషన్ ఉందో రా వాటర్ పంపు నుండి ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ పడేంత వరకు ప్లాంట్కి రెండు అడుగుల దూరంలో ఎస్ఎస్ ట్యాంక్ పెట్టినప్పుడు ప్లాంట్ నుండి రా వాటర్ పంపు నుండి ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ పడేంత వరకు ప్లంబింగ్ కూడా మా మేమే చేసుకుంటాం. ఇన్స్టాలేషన్ కూడా మా వాళ్ళే వచ్చి మా టెక్నీషియన్ వచ్చి చేసేస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తీసుకుంటే మనం మొత్తం త్రీ థౌజండ్ ప్లాంట్స్ వరకు అయితే సేల్ చేస్తాం. వెయ్యివి, రెండు వందల యాభైవి, ఐదు వందలవి, రెండు వేల లీటర్లవి, ఫోర్ థౌజండ్ కూడా ఇచ్చాము. అన్ని ప్లాంట్లు కలిపి త్రీ థౌజండ్ మూడు వేల ప్లాంట్ల వరకు అయితే రెండు వేల ఐదు వందలు మూడు వే మూడు వేల దగ్గర చిల్లర వెళ్ళింది ప్లాంట్స్ అయితే సేల్ చేసాం. ఎందుకు అనేసి అంటే మనం ఇచ్చే క్వాలిటీ బాగుంది, దాంతోపాటు ప్రైస్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్లో డైరెక్ట్గా కస్టమర్కి ఇవ్వడం వల్ల ఎక్కువ ప్లాంట్స్ వెళ్ళాయి. ఇప్పుడు ఏం చేస్తామంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా సేమ్ అలానే ఫాలో అవుతూ తక్కువ ప్రైస్లో డైరెక్ట్గా కస్టమర్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కొటేషన్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేదనేసి అంటే ఈ కొటేషన్లో ఏమైనా మీకు మా ఐటమ్ ఏదైనా నచ్చకపోయినా మార్చాలి అన్నా కామెంట్ చేయండి, లేదా డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మా మా సేల్స్ పర్సన్కి చెప్పిన ఆయన మీకు అది మార్చి దాని అమౌంట్ ఏమైనా తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనేది చూస్ చేసి ఇచ్చేస్తాడు. ఓకేనా? వెయ్యి లీటర్ల ప్లాంట్ ఎవరైనా పెట్టాలనుకుంటే మొత్తం మెటీరియల్ అంతా నేను మీకు ఇప్పుడు చూపించా కదా, ఈ మెటీరియల్ అన్నీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అది అంత అన్ని మెటీరియల్ కూడా ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా వాడాను, ఎక్కడ కూడా నాకు కంప్లైంట్లు ఏం కనిపించలేదు. చిన్న చిన్న కనిపించాయి, దాన్ని నేను మార్చుకున్నాను, మెటీరియల్ కూడా చేంజ్ చేసుకున్నాను. ఈ మెటీరియల్ అయితే నాకు బాగుంది అనిపించింది. మరి వాడిన వాళ్ళు ఆల్రెడీ ఈ వీడియో చూస్తే వాళ్ళు కూడా కింద మీ రివ్యూ మీరు రాయండి ఎలా ఉంది అని అనేది, మా కొత్తగా తీసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకే అండి, వెయ్యి లీటర్ల ప్లాంట్ ఎవరికైనా కావాలి అనేసి అంటే డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching. Please do subscribe R K Aqua Systems. Thank you.